ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధిస్తుందని రాజానగరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ రోడ్ షో నిర్వహించారు. స్వరూప్ నగర్ నుంచి ప్రారంభమైన రోడ్ షో పుణ్యక్షేత్రం, నామవరం, జి ఎర్రంపాలెం, తుంగపాడు మీదుగా రాధయ్యపాలెం సాగింది. ఎక్కడికి వెళ్లినా ప్రజలు తమకు బ్రహ్మరథం పడుతున్నారని బత్తుల బలరామకృష్ణ తెలిపారు. రాజానగరంలో గెలిచిన పవన్ కళ్యాణ్ కు గిఫ్ట్గా ఇస్తానన్నారు. వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 7న ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు బలరామకృష్ణ.
అందరూ కూడా ఒక్కటే, అందరూ ఎజెండా వైసీపీని ఓడించడం ఒకటే. ప్రజలందరూ పెట్టేసుకున్నారు, నాయకులు పెట్టుకున్నారు, పార్టీలు పెట్టుకున్నారు. అందుకే అందరూ కూటమయ్యి ముందుకెళ్తున్నారు. అందరి మద్దతు కూడా ఎన్డీఏకి ఉంది. ప్రతి ప్రజలది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వయసుకు అతీతంగా ఏ విధమైనటువంటి వ్యక్తి అయినా సరే ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పి పూర్తి తపనతో ఉన్నారు. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో మేము గెలుస్తాం. తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఐకమత్యంగా పెడుతున్నాము. జనసేన వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు టీడీపీ శ్రేణులు వాళ్ళ భుజాన్ని వేసుకుని ఎలక్షన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ తీసుకొచ్చి రాజానగరం నియోజకవర్గంలో సీట్ అత్యధిక మెజారిటీతో గెలిచి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి బహుమతి చేస్తారు. అందరి మద్దతు మేము తీసుకుంటున్నాము. అందరూ కూడా ఒక్కటే, అందరూ ఎజెండా వైసీపీని ఓడించడం ఒకటే. ప్రజలందరూ పెట్టేసుకున్నారు, నాయకులు పెట్టుకున్నారు, పార్టీలు పెట్టుకున్నారు. అందుకే అందరూ కూటమయ్యి ముందుకెళ్తున్నారు. అందరి మద్దతు కూడా ఎన్డీఏకి ఉంది.